ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. మనిషి జీవితం ప్రశ్నలతో నిండిపోయింది. ఇందులో కొన్ని ప్రశ్నలు చాలా లోతైనవి, మన మనస్సును కలవరపెట్టేవి. ధర్మం అంటే ఏమిటి? భయం ఎలా పోగొట్టుకోవాలి? వీరుడంటే ఎవరు? మనస్సు ప్రశాంతంగా ఎందుకు ఉండదు? ఈ ప్రశ్నలు మనకే కాదు, దేవతలకు కూడా వచ్చాయి. అలాంటి సమయంలో వాళ్ళు శ్రీమన్నారాయణుడిని అడిగారు. ఆయన ఇచ్చిన సమాధానాలు మనల్ని కూడా ఆలోచింపచేస్తాయి, మన హృదయాన్ని తాకగలుగుతాయి, మన జీవితానికి మార్గాన్ని చూపిస్తాయి. దేవతలు అడిగిన ప్రశ్నలు, శ్రీకృష్ణుడు ఇచ్చిన తాత్వికమైన ప్రేమతో నిండిన జవాబులు, మన అణగారిన భయాలకు ఓ ధైర్యవంతమైన జవాబులు, మన కలవరపడ్డ మనస్సుకు ఒక శాంతినిచ్చే జవాబులు. శ్రీకృష్ణుడి జవాబుతో మనం పరిష్కారం తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. మీలో ఉన్న సందేహాలకు సమాధానాలు దొరుకుతాయి. ఒకసారి వైకుంఠంలో విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువును దర్శించేందుకు బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, వాయువు, అగ్ని, వరుణుడు మరియు ధర్మరాజు ఒక దారిలో కలిసి వస్తారు. ప్రతి దేవుడి మనసులో ఒక్కో ప్రశ్న ఉంది, కానీ సమాధానం మాత్రం ఎక్కడా కనబడడం లేదు. అందుకే వారు శ్రీమన్నారాయణుని సన్నిధికి చేరుకున్నారు. శ్రీహరి వారిని స్వాగతించి నవ్వుతూ ఇలా అన్నాడు: మీలో ఉన్న ప్రశ్నలకు సమాధానాన్ని నేను భూమి మీదే చెబుతాను. నేను గోకులంలో బాలకృష్ణుడిగా ఉన్నాను. మీరు యమునా నదికి రండి, అక్కడ మనందరికీ సమయం లభిస్తుంది అని అన్నాడు. అంతే, దేవతలు మానవ రూపంలో భూమి మీదికి అవతరించి యమునా నది ఒడ్డున కృష్ణుడు వేచి ఉన్న చోటికి చేరారు. శ్రీకృష్ణుడు అప్పటికే నదీ తీరాన పశువుల నడక మధ్యన బలరాముడితో కలిసి సాయం సంధ్య పొద్దులో విశ్రాంతి తీసుకుంటున్నాడు. శ్రీకృష్ణుడు దేవతలను చూసి ముసిముసిగా నవ్వుతూ ఇలా అన్నాడు: ఓ దేవతలారా, మీ హృదయాలను తడుముకుంటూ వచ్చిన మీరు ప్రశ్నలు అడగండి. కానీ జాగ్రత్త, కొన్ని సమాధానాలు మీకు ఓదార్పుగా అనిపించకపోవచ్చు, కానీ అవి నిజం. ఇలా అనగానే బ్రహ్మదేవుడు ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ముందుగా బ్రహ్మదేవుడు తల వంచి శ్రీకృష్ణుని ముందు కూర్చున్నాడు. ఆయన మనసులో ఎన్నో కాలాలుగా ఉన్న ప్రశ్న: ప్రభువు, నేనెందుకు ఈ సృష్టిని పదే పదే సృష్టిస్తూ ఉన్నాను? ఎందుకు ఆత్మలు జన్మల చక్రంలో తిరుగుతూనే ఉంటాయి? మీరు సృష్టిని ఎందుకు అనుగ్రహిస్తారు? ఎందుకు నాశనం చెయ్యరు? శ్రీకృష్ణుడు ముసిముసిగా నవ్వి జలాంతర్గతంగా ప్రవహించే యమునా నదిని చూసి సుడిగాలులను గమనిస్తూ ఇలా అన్నాడు: బ్రహ్మ, నీవు నేర్చుకోవాల్సిందే. సృష్టి అనేది ఓ అవసరం కాదు, అది పరమాత్మ లక్ష్యం, ఆత్మల యాత్రకు మార్గం. ఎందుకు వేకువ వానలు వస్తాయి? ఎందుకు పూత పూస్తుంది? ఎందుకు వృద్ధాప్యం వస్తుంది? ఇవి జీవితం యొక్క సహజ ప్రవాహాలు. అలాగే సృష్టి అనేది కూడా ఒక చలన ప్రవాహం. అది ఆగిపోతే స్థితి మిగలదు, ప్రాణం ఉండదు, మోక్షం అర్థం కాదు.
ఆత్మ శాశ్వతం, కానీ తెలుసుకోవాలి అది ఎవరో. బ్రహ్మ, ప్రతి జీవి తనను తాను శరీరంగా, బుద్ధిగా, నామరూపంగా గుర్తిస్తాడు. కానీ వాస్తవానికి అతడు పరబ్రహ్మ స్వరూపమే. అతనికి తెలియదు తన మూలాన్ని, తాను ఎక్కడి నుంచి వచ్చాడో. దానికోసమే ఈ సృష్టి. ఇది ఒక్క భౌతిక ప్రపంచం కాదు, అది అజ్ఞానం నుంచి జ్ఞానానికి చేసే యాత్ర. అలాగే ఈ సృష్టిలోని ప్రతి ఒక్క జీవికి అనుభవాలు కలిగాయి. ప్రేమ, బాధ, త్యాగం, మోహం ఇవన్నీ అనుభవించాకే తాను ఆ మాయకి అతీతుడని గ్రహిస్తాడు. సృష్టి అనేది ఓ వేదిక, జీవి ఓ నటుడు. వేదికపై యుద్ధం జరుగుతుంది, కానీ అది నాటకం. ఆ నటుడు నిజంగా బాధపడతాడు, ఎందుకంటే అతడు నటిస్తున్నాడని మర్చిపోతాడు. ఈ సృష్టి వేదిక మీదనే జీవుడు శత్రువుల్ని చూస్తాడు, మిత్రుల్ని కలుసుకుంటాడు. తండ్రిగా, తల్లిగా, బిడ్డగా, ఋషిగా జన్మిస్తాడు. కానీ చివరకు ఆయన తాను కాదు, తానంటే నేనే, పరమాత్మనే. సృష్టి లేకపోతే ఏం ముక్తి? ఒక ఆత్మ ఎప్పుడు శుద్ధమవుతుంది? అది జన్మలే కావాలి, తప్పులే కావాలి, ప్రయత్నాలే కావాలి, ఆశయాలే కావాలి. ఆయనే శివుడు అవుతాడు, అదే రాముడు అవుతాడు. ఆయనే బాధపడతాడు, అదే దయగా మారుతుంది. బ్రహ్మ, నీ చేతుల్లో ఓ మాయా పంజరం ఉంది. ఆ పంజరంలో నేను పక్షిగా మారి చిలుకలా పలుకుతాను. కానీ అదే పక్షి ఎప్పటికైనా ఆకాశానికి ఎగిరిపోతుంది. అప్పుడు అది తెలుసుకుంటుంది, నాకు రెక్కలే ఉన్నాయి, నేను ఎప్పుడో విముక్తుడిని అని. సృష్టి అనేది ఓ జ్ఞాపకాన్ని తిరిగి పొందే ప్రయత్నం. ప్రతి ఒక్క ఆత్మ ఓ మర్చిపోయిన దేవుడు. అతనికి జ్ఞాపకం రావాలి, తాను పరబ్రహ్మ స్వరూపుడనని. అది వెంటనే రాదు, జన్మలుగా వస్తుంది, అనుభవాలుగా వస్తుంది, మధురతగా వస్తుంది, కఠినతగా వస్తుంది. బ్రహ్మ, నీవు చేసే సృష్టి అనేది యాత్రకు ద్వారం. నీ పని ఆత్మకు మాయను చూపించడమే కాదు, ఆ మాయలోంచి మా మాట వినే పరిస్థితిని కలిగించడమే. దీనికి ముగింపు లేదు, ఎందుకంటే శూన్యం లేదు. నేను ఎప్పుడూ ఉన్నాను, జీవిగా, గురువుగా, దీవెనగా, జ్ఞానంగా. అలా చెప్పి కృష్ణుడు తిరిగి మురళిని చేతిలో పట్టుకుని మెల్లగా వాయించసాగాడు. ఆ శబ్దంలో బ్రహ్మకు సమాధానం వినపడింది కాదు, అనుభవమైంది. ఈ సృష్టి శక్తికి, ఆత్మల ప్రయాణానికి, దేవుని లీలకు అంతం లేదని గ్రహించాడు. అందుకే కృష్ణుడు చివరగా ఇలా అన్నాడు: బ్రహ్మ, సృష్టిని ఆపొద్దు. జీవికి తానెవరో తెలుసుకునే అవకాశం ఇవ్వు. నీవు సృష్టించే ప్రతి జీవి చివరికి నన్నే చేరతాడు. అందుకే అది శాపం కాదు, అనుగ్రహం. ఈ విశ్వం అసలు ఎందుకు ఉందో తెలుసుకోవాలంటే మనం ఎవరో తెలుసుకోవాలి. అందుకోసం జీవికి అనుభవం అవసరం. అనుభవం కోసం జన్మ, జన్మ కోసం సృష్టి.
అలా బ్రహ్మదేవుడి సృష్టి దేవుని లీలకు ద్వారం అవుతుంది. ఆ తరువాత మృదువుగా మురళి వాయిస్తున్న కృష్ణుని సమీపానికి వచ్చాడు ఇంద్రుడు, దేవేంద్రుడు. అతని మనస్సు లోపల ఏదో కలత, శంక, ఆలోచనలు. ఇంద్రుడు శ్రీకృష్ణుని పాదాల దగ్గర కూర్చొని చిన్న పిల్లాడిలా మౌనంగా ఉన్నాడు. కృష్ణుడు నవ్వుతూ అడిగాడు, ఇంద్ర, ఇంత శాంతంగా ఉన్నవాడివి మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు? ఇంద్రుడు తల వంచి ఇలా అన్నాడు, ప్రభు, నేను అనేక యుద్ధాలు చూశాను, అసురులను సంహరించాను, ధర్మాన్ని కాపాడాననే భావించాను. కానీ కొన్నిసార్లు ధర్మం నాకు గందరగోళంగా అనిపిస్తుంది. పుణ్యాత్ములు అంటూ కొందరు స్వార్థపరులై కనిపిస్తున్నారు. పాపాత్ములు అన్నవారు లోపల విశాల హృదయంతో ఉన్నారు. మీరు చెప్పండి ప్రభు, ఎవరు నిజమైన ధర్మపరుడు? ఒక రాజు తన ప్రజల కోసం చేసిన కఠిన నిర్ణయాలు ధర్మమా? శ్రీకృష్ణుని జవాబు మొదలవుతుంది. కృష్ణుడు ముసిముసిగా నవ్వాడు. యమునా తీరాన్ని చూసి మెల్లగా మాట్లాడసాగాడు. ఇంద్ర, ధర్మం గురించి తెలుసుకోవాలంటే ముందు మనం ఆశలు, నమ్మకాలు, భయాలు అన్నింటినీ పక్కన పెట్టాలి. ధర్మం అనేది ఒక పద్ధతి కాదు, అది ఒక స్థితి. అది బాహ్యంగా కనిపించదు, అంతర్ముఖంగా భావించబడుతుంది. ధర్మం అనేది చట్టం కాదు, జ్ఞాన చైతన్యం. నీవు నియమాలు చేసేవాడివి, నీవు శాసనాలు అమలు చేసేవాడివి. కానీ నిజమైన ధర్మపరుడు శుద్ధ హృదయంతో జీవించేవాడే. ధర్మం అంటే నిజమైన అవసరానికి చేసిందే కాదు, ఇతరులకు హాని కాకుండా నిస్వార్థంగా పరులను ఆదుకునే ప్రయత్నం చేయడమే ధర్మం. కృష్ణుడు ఉదాహరణగా ఈ విధంగా చెప్పాడు. ఒకరోజు ఒక రాజు తన రాజ్యంలో ఉన్న భయంకర దొంగల ముఠాను సంహరించాడు. ప్రజలు ఆనందించారు. అయితే అతడు ముసలివాళ్ళు, పిల్లలు ఉన్న కుటుంబాలను కూడా క్షమించలేదు. అతను శక్తివంతుడు, కానీ ధర్మపరుడు కాదు. ఇంకొక ఋషి తన ఆశ్రమంలో తినేదానికి సరిపడా అన్నాన్ని సమకూర్చుకున్నాడు. ఒకరోజు ఒక యాచకుడిని చూసి తాను తినే అన్నాన్ని కూడా ఇచ్చాడు. ఆ దినం అతడు ఆకలితో ఉన్నా నవ్వుతూ ధ్యానమందే ఉన్నాడు. అతను ధర్మపరుడు, ఎందుకంటే అతని హృదయం లోకం కోసం ద్రవించింది. ధర్మం యొక్క నాలుగు మూల సూత్రాలు కృష్ణుడు వివరించాడు. ఒకటి, నిస్వార్థత. ధర్మపరుడు తన ప్రయోజనం కోసం కాదు, ఇతరుల సంక్షేమం కోసం పనిచేస్తాడు. రెండు, పరరహిత బుద్ధి. ధర్మం అనేది మన చేతిలో కాదు, మన అభిప్రాయంలో ఉంటుంది. ఇతరులకు హితం జరిగేలా భావించడమే ధర్మం. మూడు, స్వంత శక్తిని నియంత్రించుకోగలగడం. ధర్మపరుడు తన కోపాన్ని, ఆశను, గర్వాన్ని జయించినవాడు. ఎవరికైనా అధికారం ఉండవచ్చు, కానీ అదుపు లేనిది ధర్మం కాదు. నాలుగు, జ్ఞానపూర్వక నిర్ణయం. ఒక పని మంచిదే అయినా దాని పరిణామాన్ని ముందే ఊహించగలిగేవాడే ధర్మపరుడు. శ్రీకృష్ణుడు నిశ్శబ్దంగా కొద్దిసేపు ఉన్నాడు.
తర్వాత చిన్న చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఇంద్ర, ఎవరు ధర్మపరుడు అనే ప్రశ్నకు ఒకే ఒక్క సమాధానం లేదు. ప్రతి క్షణంలో ప్రతి వ్యక్తికి ధర్మం వేర్వేరుగా ఉంటుంది. ధర్మం అనేది బాహ్య చర్య కాదు, అది అంతరంగపు ఉద్దేశం. నీ హృదయం ప్రశాంతంగా ఉందా? నీ వల్ల ఎవరికైనా హాని జరిగిందా? నీ చర్య నిస్వార్థమా? ఒక్కసారి నీలో నీవు ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పుకోగలిగితే అక్కడే నీ ధర్మం ఉంటుంది. ఇంద్రుడు నిశ్శబ్దంగా నిలబడి ఓ ఆత్మ విశ్లేషణలోకి వెళ్ళిపోయాడు. అతని గర్వం తొలగింది. అతను నిజమైన ధర్మాన్ని బహిష్కారంగా కాకుండా సానుభూతిగా చూడడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు తల వంచి నవ్వుతూ మురళిని మళ్ళీ మెల్లగా వాయించసాగాడు. ఆ స్వరం ఇంద్రుని మానసిక అలజడిని తీర్చింది. ఈ కథ ద్వారా పొందే సందేశం: నామానికి కాదు, మనసుకు చెందింది.
ధర్మం అనేది.
ఇది విధులు పాటించడమే కాదు, ఇది విధి బాధ్యతను ప్రేమగా తీసుకోవడం. ధర్మపరుడికి లౌకిక గెలుపు అవసరం లేదు. ఆత్మజయమే అతని నిజమైన విజయం. యమునా తీరాన కృష్ణుడు పశువులను మెల్లగా వెతుకుతూ మురళి వాయిస్తున్నాడు. ఈ మధురతతో కూడిన దృశ్యానికి దగ్గరగా వచ్చాడు వాయుదేవుడు. ప్రపంచాన్ని త్రికరణంగా తాకే శక్తివంతుడు. ఆయన మనస్సు మాత్రం అలజడిగా ఉంది. వాయువు నమస్కరించి కూర్చున్నాడు. కొద్దిసేపు మౌనంగా ఉన్న తర్వాత ఇలా అడిగాడు, ప్రభు, నేను వాయువు, అందరిలోనూ విహరిస్తాను. అయినా ఈ మనస్సు మేధోమండలం ఎప్పుడూ ఓ వైపు నిలవదు. అది వేదనతో, ఆశతో, భయంతో, కోరికతో ఒళ్ళు పట్టించదు. అది నీ తత్వాన్ని తెలుసుకోవాలన్నా నిలబడదు. ప్రభు, ఇది ఎందుకు చంచలంగా ఉంటుంది? మనస్సు ఎందుకు నిలకడగా లేకుండా తిరుగుతూనే ఉంటుంది? శ్రీకృష్ణుడు వాయుదేవుని వైపు చూసి చిరునవ్వుతో ఇలా అన్నాడు, వాయు, నీవే చెప్పావు, నీవు ఎక్కడా ఆగవు, నీవు స్వేచ్ఛను కోరుతావు, నీవే తన స్వభావంలో ఉన్నావు. అలాగే మనస్సు కూడా అదే స్వభావాన్ని కలిగి ఉంది. మనస్సు అనే నది వాస్తవానికి శాంతంగానే మొదలవుతుంది. అయితే దాని మీదకు అనుభవాల రాళ్ళు పడితే అలజడి ప్రారంభమవుతుంది. ప్రతి భావన ఓ కెరటం, ప్రతి కోరిక ఓ చలనం, ప్రతి భయం ఓ ఉధృతి. ఆలస్యంగా అయినా ఈ నది ప్రశాంతంగా మారాలి. కానీ దానికి కావలసింది పరిశీలన, మార్గదర్శనం, ఆత్మ సాధన. మనస్సు చంచలంగా ఉండడానికి గల ప్రధాన కారణం గత జన్మల వాసనలు. ఈ వాసనలు మన హృదయంలో తలపోయని కోరికల రూపంలో పొంచి ఉంటాయి. అవి ఒక్కో సందర్భంలో బయటికి వస్తాయి, ఆకర్షణగా, అసూయగా, మోహంగా, క్రోధంగా. ఒక భక్తుడు తన మౌన సాధనలో కూర్చుంటాడు. కానీ ఒక ముచ్చట తన పొరుగువాడు విజయవంతుడవటాన్ని గుర్తు తెస్తుంది. మరొక ముచ్చట ఆగని అల. ఆ మనస్సు మళ్ళీ చంచలంలోకి వెళ్ళిపోతుంది. మనస్సు, వాయు, ఐదు ఇంద్రియాలు, ఇవన్నీ ఒకే జట్టు. మనస్సు వీటికి ప్రధానాధికారి. కానీ అది వాటి ద్వారానే మాయకు లోనవుతుంది. ఒక చిన్న వాసన మనస్సును అతిపెద్ద తుఫానుగా మార్చగలదు.
చూపుతో పుట్టిన కోరిక, శ్రవణంతో వచ్చిన అపహాస్యం మనస్సును మారుస్తాయి. అందుకే మనస్సును చంచలంగా చేసే మొదటి మూలం ఇంద్రియ సంబంధిత స్పందనలు. మనస్సును శాంతపరిచే మార్గాలు శ్రీకృష్ణుడు ఈ విధంగా సూచిస్తున్నాడు. ఒకటి, ధ్యానం. ప్రతిరోజు మనస్సు కొన్ని క్షణాలు ఏదైనా ఒక్కదానిపై నిలబెట్టే సాధన చేయాలి. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ ఏదైనా ఒక మంత్రాన్ని సాధన చేయాలి. ఇది మనస్సుకు నిలకడ నేర్పుతుంది. ప్రాణాయామం శ్వాసపై ఆధారపడే సాధన. వాయువు చలనాన్ని నియంత్రించి మనస్సును శాంతపరచగలదు. నీకు తెలిసిన మార్గం శరీరమే కాదు, మనస్సుకి పరిమితి పెరుగుతుంది. విచారణ. ఈ ఆలోచన నిజంగా అవసరమా? ఇది నన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది? ఈ ప్రశ్నలు మనస్సును నియంత్రించడానికి గొప్ప ఆయుధాలుగా పనిచేస్తాయి. నాలుగు, భక్తి. మనస్సు ఓ చిరుత పులి లాంటిది. అది శాంతపడదే, కానీ అది ప్రేమతో పెంపుడు జంతువులా మారుతుంది. ప్రేమ భగవంతుని మీద, తన మీద, ప్రపంచంపై. నాలుగవది భక్తి. మనస్సు ఒక చిరుత పులి లాంటిది. అది శాంతపడదు, కానీ దాన్ని ప్రేమతో పెంపుడు జంతువులా మార్చుకోవచ్చు. శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా అన్నాడు, వాయు, నీకు ఒక రహస్యం చెబుతాను. మనస్సు చంచలంగా ఉండటం పాపం కాదు, కానీ మనస్సు ఆ చలనం ద్వారా పరమార్థాన్ని కోల్పోవడం అదే వ్యర్థం. నీ సహజ స్వభావాన్ని మార్చే అవసరం లేదు, కానీ దానిని ఏ దిశకు నడిపించాలో తెలుసుకోవాలి. మనస్సును భగవంతుడి పాదాల వైపు మళ్ళిస్తే అదే యోగం, మనస్సును భయాల వైపు మళ్ళిస్తే అదే రోగం. వాయుదేవుడు మౌనంగా కూర్చున్నాడు. అతనికి తానే ప్రశ్నించిన దాని సమాధానం తన ఆత్మలోనే మొదలైనట్టు అనిపించింది. శ్రీకృష్ణుడు మురళిని మెల్లగా వాయిస్తున్నాడు. ఆ మురళి స్వరం వాయుదేవుని మనస్సు మెరుపులా శాంతి వైపు మలిచింది. ఈ కథ ద్వారా మనం పొందే సందేశం, మనస్సు అనేది సహజంగా చలించేది, కానీ అది ఎటు వెళ్ళాలో మనమే నిర్ణయించుకోవాలి. మనస్సును నిందించకుండా దాన్ని శ్రద్ధగా పట్టుకొని భగవంతుని వైపు మళ్లించగలగటం అదే సాధన, అదే శాంతి, అదే నిజమైన విజయం. అంతరించిన మేఘాలు, యమునా తీరం స్వచ్ఛంగా మెరిసిపోతోంది. చుట్టూ గోపబాలుర నవ్వులు, పశువుల ఘోషలు. ఈ దృశ్యంలో కృష్ణుడు తన మురళిని చేతిలో పట్టుకొని యమునకి తల వంచి చూస్తున్నాడు. అప్పుడు వచ్చాడు అగ్నిదేవుడు, ప్రకృతి శక్తుల్లో అత్యంత చురుకైనవాడు, కడలిక లేని శక్తి, విరాట్మతను సూచించే చిహ్నం. కానీ ఆ అగ్ని ఇప్పుడు ప్రశ్నతో కదలాడుతోంది. ఆయన శ్రీకృష్ణుని ముందు వచ్చి వణుకుతూ ఇలా అడిగాడు, కృష్ణ, నేను యుద్ధానికి శక్తినిస్తాను, హోమాలకు పవిత్రతనిస్తాను. ప్రపంచం నన్ను భయపెట్టే శక్తిగా చూస్తోంది. కానీ నన్ను కలవరపెట్టే ప్రశ్న ఒకటే, వీరుడు అంటే ఎవరు? శక్తివంతుడా, నిర్భయుడా, యుద్ధంలో గెలిచినవాడా, లేక సత్యం కోసం ఓడినవాడా? శ్రీకృష్ణుడు మృదువుగా నవ్వాడు. చేతిలో ఉన్న పువ్వు నేలపై ఉంచి మెల్లగా మాట్లాడసాగాడు. ఓ అగ్ని, నీ ప్రశ్న శక్తివంతంగా ఉంది.
కానీ ఆ ప్రశ్నకు సమాధానం కావాలంటే ప్రమాదాల కంటే లోపలికి, శత్రువుల కంటే లోపలికి వెళ్ళాలి. వీరుడు అనగానే మనకు గుర్తొచ్చేది ఓ వాలి, ఓ అర్జునుడు, ఓ భీష్ముడు. కానీ వీరుడు అనేది కేవలం ధైర్యవంతుడే కాదు, తన కోపాన్ని జయించగలిగేవాడే నిజమైన వీరుడు. శత్రువులపై గెలవడం ఒక విజయం, కానీ ఆ గర్వాన్ని జయించడం అంతకంటే గొప్ప విజయం. ఒక బ్రాహ్మణుడు పాపం తినడానికి తిండి లేదు. కానీ అడ్డుగా వర్షంలో కొట్టుకుపోతున్న బంగారు నాణెం అతడి దారి మీద పడింది. అతడు దాన్ని చూశాడు. కానీ తను దాన్ని తీసుకోకుండా అదే తండ్రి చేసిన పాపంగా భావించి తిరిగి నదిలోకి పడేశాడు. ఇతడు బలహీనుడా? కాదు. తాను లాక్కోవలసింది అయినా నియమాన్ని పాటించినవాడే వీరుడు. తన జీవితాన్ని గెలుపు కోసం కాక ఇతరుల సంక్షేమం కోసం త్యజించగలిగేవాడే వీరుడు. వివేకానందుడు అన్నట్టు తన కోరికలను జయించగలిగిన వాడే మహావీరుడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఒక మహిళ రాత్రి ఒంటరిగా ప్రయాణిస్తుంది. ఒక త్యాగశీలుడు ఆమెకు రక్షణగా నిలుస్తాడు. అతడు తన సంతోషాన్ని కాదు, ఆమె భద్రతను చూసుకుంటాడు. ఈ త్యాగమే వీరత్వం. ఒక మాటతో నిందించగలవాడు, కానీ ఆ మాట చెప్పకుండా వెనక్కి తగ్గేవాడే వీరుడు. అతడు బయట కాదు, తన మనస్సుతో యుద్ధం చేస్తున్నాడు. ఒక సింహం మృగాన్ని చంపగలదు, కానీ క్షమించినప్పుడు అది శివత్వానికి చేరుకుంటుంది. శ్రీకృష్ణుడు అగ్నిని చూచి ఇలా అన్నాడు. ఓ ఓ అగ్ని, నీవు అన్నం వండగలవు, కానీ దహించగలవు కూడా. ఇప్పుడు నీవు నీ శక్తిని ఎటు మలుస్తావు? రక్షణ కోసమా లేక వినాశనం కోసమా? అగ్ని సిగ్గుతో తలవంచాడు. అతనికి అర్థమైంది, తనలోని శక్తి మారుమూలంగా వినాశనానికి కాదు, అది సృష్టికి, జీవానికి, నియమానికి ఉపయోగపడాలి. శ్రీకృష్ణుడు చివరగా ఇలా అన్నాడు. వీరుడు ఒక శరీరం కాదు, ఒక స్థితి. వీరుడు ఒక యుద్ధంలో గెలిచినవాడు కాదు, ప్రతిరోజు తన కోరికలపై, తన స్వార్థంపై, తన క్రూరత్వంపై గెలిచేవాడే వీరుడు. వీరత్వం అనేది శరీర ధైర్యం కాదు, హృదయ ధైర్యం. నిస్వార్థంగా త్యాగం చేసే ప్రతివాడు వీరుడే. అగ్నిదేవుడు మౌనంగా నిలబడి శ్రీకృష్ణుని వైపు చూశాడు. అతని లోపల నీరసంగా కాదు, ఒక స్పష్టత లభించింది. ఇకపై నా తేజం నాశనం కోసం కాదు, పూజా తీపిని వేడెక్కించే అగ్నిలా మారతాను అని అన్నాడు. కృష్ణుడు నవ్వుతూ యమునా గాలిలో తన మురళిని మెల్లగా వాయించసాగాడు. ఆ మురళి స్వరాల్లోనే వీరత్వపు నిర్వచనం వినిపించింది. ఈ కథ ద్వారా మనం గ్రహించవలసింది, వీరత్వం అనేది శత్రువుల్ని ఓడించడంలో కాదు, మనలోని కామ, క్రోధ, మదమాత్సర్యాలను జయించడంలో ఉంది. వీరుడు అనేది కష్ట సమయంలో నిలబడి ధైర్యంగా నిర్ణయం తీసుకోగలిగిన వాడు. వీరుడు తన చీకటి కోణం మీద కూడా వెలుగుతో నడుస్తాడు. నిశ్శబ్ద యమునా తీరం. ముద్దు ముసకంతో మురళి వాయిస్తున్న శ్రీకృష్ణుని వద్దకు వేగంగా వచ్చాడు వరుణుడు, సముద్ర దేవత. తన వైశాల్యం, తన లోతు, తన శక్తి ఇవన్నీ ఉన్నా అతని లోపల ఓ కలత. తన నీలవర్ణ శరీరం తడబడి ఉంది. కళ్ళలో జలజలా భయం.
ఆయన ఈ విధంగా అడిగాడు. ప్రభు, నేను సముద్రంలా అనిపిస్తాను, గంభీరంగా, అధిక శక్తితో. కానీ నా లోపల ఓ అలజడి ఉంది, భయం. నేను నియంత్రించలేని భయం. ఇది నన్ను ఎన్నిసార్లు ఎదురైనా మళ్ళీ ముంచేస్తుంది. ఈ భయాన్ని జయించాలంటే ఏం చేయాలి? శ్రీకృష్ణుడు మెల్లగా నవ్వాడు. ఓ వరుణ, నీవు సముద్రం, కానీ నీకు అలలు పుట్టడం సహజం. భయము అదే, మనసులోని అల. అది మనల్ని ముంచుతుందేమో అనిపిస్తుంది. కానీ నిజానికి భయం వస్తే అది పోతూ ఉంటుంది కూడా. ఇప్పుడు విను భయానికి మూలాన్ని, దాని గమనాన్ని, దాని జయాన్ని. భయం అంటే ఏమిటి? భయం అనేది నాకు ఏదైనా జరుగుతుందేమో అన్న అనుమానం, ఒక భవిష్యత్తు ఊహ నుండి పుట్టిన ఆలోచన, అదే సత్యమైపోతుందేమో అన్న అనిర్థకమైన ఆందోళన. భయం అనేది అసత్యం మీద ఆధారపడిన భావన. భయం అనేది నేను వేరు, లోకం వేరు, భగవంతుడు వేరు అనే తప్పుడు నమ్మకానికి ప్రతిఫలమే. భయం నీకు ఎప్పుడు కలుగుతుంది? చీకటిలోకి వెళ్తున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, ఆరోగ్యంపై అనిశ్చితి కలిగినప్పుడు, మరణం గురించిన ఆలోచన వచ్చినప్పుడు. ఈ ప్రతి సందర్భంలోనూ మనం మనల్ని భగవంతుని నుండి వేరు చూసుకుంటున్నాం. అక్కడే భయం.
పుట్టింది.
భయాన్ని జయించేందుకు శ్రీకృష్ణుడు నాలుగు మార్గాలను చూపించాడు. ఒకటి, జ్ఞానం. నీవు శరీరం కాదు, నీవు ఆత్మ వివేకం. నిన్ను ఎవరు హాని చెయ్యలేరు, నీవు నాశనమయ్యే వాడివే కాదు. ఈ గుణాన్ని రోజు ధ్యానం చేయాలి. నేను శాశ్వతుడిని, నా ప్రాణం బ్రహ్మాంశం. భయం వచ్చినప్పుడు ఈ జ్ఞానం గుహలా పనిచేస్తుంది. రెండు, సమర్పణ. భగవంతుడు నీతో ఉన్నాడు అనే నమ్మకం భయాన్ని భగ్నం చేస్తుంది. ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి చేతిని పట్టుకుని నడిచేటప్పుడు రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ గురించి బాధపడడు. ఎందుకంటే అతనికి నమ్మకం ఉంది, తండ్రి విడిచిపెట్టడు అని. అలాగే కృష్ణుడు ఉన్నాడన్న విశ్వాసం కలిగిన వాడు భయపడడు. మూడు, నిశ్చల బుద్ధి. మనస్సు అలలాగా ఉండగలదు, కానీ అలజడి తగ్గినప్పుడు సముద్రం స్వచ్ఛంగా కనపడుతుంది. అలాగే మనస్సు కూడా నిశ్చలంగా ఉండాలి, ధ్యానంతో, శ్వాసతో. ఓం నమో భగవతే వాసుదేవాయ అనేది ఎప్పుడూ జపించితే మనస్సులో భయానికి చోటు ఉండదు. నాలుగు, కర్మ ధర్మము. తన కర్తవ్యాన్ని భయపడకుండా చేసేవాడే భయం లేనివాడు. ధర్మాన్ని పాటించేవాడికి భయం పుట్టదు. భయం పుట్టేది తన తప్పులు తెలిసినప్పుడు. కానీ న్యాయం చేయడమే జీవితం అయిపోతే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ప్రహ్లాదుడు చిన్న వయసులోనే హిరణ్యకశిపుడి హింసను ఎదుర్కొన్నాడు. కానీ అతడికి భయం లేదు. ఎందుకంటే అతడు నారాయణుడు ఎక్కడెక్కడో ఉన్నాడో నాకే తెలియదు, ఆయన నా లోపల ఉన్నాడన్న నమ్మకమే నాకు ఆయుధం. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ప్రహ్లాదుడు భయపడలేదు, ఎందుకంటే అతడు వేరుగా లేడని తెలుసుకున్నాడు. శ్రీకృష్ణుడు వరుణునికి అంచెలంచెలుగా ఈ విధంగా చెప్పాడు.
ఓ వరుణ, నీలోని భయం నీ గంభీరతను తగ్గించదు. కానీ ఆ భయాన్ని స్వీకరించి దానిని వెలిగించినప్పుడు నీవే బలమైన వాడవు. భయం పుట్టింది చీకటిలో, దాన్ని పారద్రోలే దీపం జ్ఞానం, భక్తి, ధ్యానం. వరుణుడు శ్రీకృష్ణుని ముందుకు వచ్చి నమస్కరించాడు. తన లోపల ఒక సునామీ వచ్చినంత వేగంగా వచ్చిన భయం ఇప్పుడు మౌన సముద్రంలా శాంతించింది. శ్రీకృష్ణుడు మురళిని మెల్లగా మ్రోగించాడు. ఆ స్వరం మనసులోని భయాన్ని పారద్రోలే మంత్రమై మారింది. భయం అనేది తెలియకపోవడంలో పుట్టే ధ్వని. జ్ఞానం దాన్ని మింగేస్తుంది. ప్రేమ ఉన్న చోట భయం ఉండదు. భక్తి ఉన్న చోట అస్థిరత ఉండదు. భగవంతుడిపై విశ్వాసం ఉన్న వ్యక్తికి భయం తల వంచుతుంది. శ్రీకృష్ణుడు దేవతలకు చెప్పిన సమాధానం మనకు కూడా శాంతిని కలిగింపజేస్తుందని నమ్ముతూ నమస్కారం.